మాకు ఉపాధి పని లేదు, మేము ఎట్లా బతుకుతాము? మాకు డబుల్ బెడ్రూములు ఇయ్యలే. నాకు ఇద్దరు కొడుకులు, రెండు రెండు ఇండ్లు ఇచ్చిండు. ఒక్కొక్కలకు రెండు రెండు, ఒక్క ఇంట్లో రెండు ఇండ్లు ఇచ్చిండు. వేరే పిల్లలు వేరే ఊరికి ఇచ్చిన వాళ్ళని చూత వాళ్ళకి ఇక్కడ స్థలం చూపించిండు. ఈ ఊళ్ళో పుట్టిన వాళ్ళకు స్థలం చూపించలేదు. మా పిల్లలు ఇంత ఎత్తయ్యారు, రేషన్ కార్డు లేదు ఇంతవరకు. మాకు గ్రామ పంచాయతీ కావాలి, ఈ మేము ఉపాధి పని కావాలి.
ఉపాధి పని బతుకు. అందరూ ఉపాధి పని.
2018లో మరి బలవంతంగా ప్రజల అభిప్రాయ సేకరణ లేకుండా మరి ఏదైతే 7 విలీన గ్రామాలను రగుడు, చంద్రపేట, రాజీవ్ నగర్, సర్దాపూర్, పెద్దూర్ ఇలా 7 విలీన గ్రామాలను మరి బలవంతంగా ఆ రోజు మున్సిపాలిటీలో కలపడం జరిగింది. తర్వాత అనేక రకాలుగా ప్రజా ఉద్యమాలు చేసినాం. మరి మాకు గ్రామ పంచాయతీగా ఏర్పాటు చేయండి అని చెప్పి అప్పుడు ఆ రోజు పట్టించుకున్నటువంటి నాయకులు లేరు. మరి అప్పుడు ఉన్నటువంటి మంత్రి, మాజీ మంత్రి కేటీఆర్ గారు మరి వద్దు అనగా కూడా ఆ రోజు మరి వారి అధికారం వారి చేతిలో ఉందని చెప్పి గ్రామ పంచాయతీగా ఏర్పాటు చేశారు. మరి తర్వాత ఎన్నికల సమయంలో మరి మళ్ళీ మీ గ్రామ పంచాయతీగా ఏర్పాటు చేస్తామని చెప్పి మరి మున్సిపల్ తీర్మానం చేశారు. మరి ఎలక్షన్లో మరి మీ ప్రభుత్వం కోల్పోయింది. మరి మీరు ఎందుకు ప్రజల పక్షాన వచ్చి మీరు కొట్లాట చేస్తలేరని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా మరి ఇక్కడ కేకే మహేందర్ రెడ్డి గారు ఎవరైతే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా పోటీ చేసిరో మరి వారు మాట ఇచ్చారు మాకు, అన్నా మాకు మీ పైన విశ్వాసం ఉంది, మరి మీరు వెంటనే మళ్ళా గ్రామ పంచాయతీగా ఏర్పాటు చేసే దిశగా అడుగులు వేయాలని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మీ ద్వారా కోరుతా ఉన్నాం. ఈ రోజు 7 విల్ల గ్రామాల్లో ఈ రోజు నుంచి మరి 7 రోజుల పాటు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం తెలియజేయబోతా ఉన్నాం. తర్వాత మరి పెద్ద ఎత్తున కూడా మరి కలెక్టరేట్ ముట్టడి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. భారత్ మాతాకి.